హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో పచ్చడితో వచ్చేసాను. అదేంటంటే ఉలవలు, దోసకాయ, చింతొక్కు వేసి ఎండుమిర్చితో పచ్చడి చేశాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి కూడా. ఉలవలు తింటూ ఉండాలి. నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా, వచ్చేసేయండి. మరి ఎలా చేయాలో క్లియర్గా చూపించి వివరించి చెప్తాను. ఇదిగోండి, ముందుగా అయితే ఒక కళాయి తీసుకున్నాను. కళాయిలో ఉలవలు తీసుకుంటున్నాను. మీరు బయట కొనుక్కోండి, ఉలవలు ఈ విధంగా ఉంటాయి. ఇవి పెద్ద స్పూన్తో అయితే ఒక వన్ స్పూన్ అంత ఉంటాయి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే మినప్పప్పు, పొట్టు మినప్పప్పు తీసుకున్నాను. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది పొట్టు మినప్పప్పు. ఇది లేకపోతే నార్మల్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదన్నమాట. 1 స్పూన్ అంత వేసుకొని నువ్వులు కూడా ఒక 1 స్పూన్ అంత. ఇవి ఉలవలు మినప్పప్పు బాగా ఫ్రై అయ్యి కాస్త మనకి స్మెల్ అర్థమవుతూ ఉన్నప్పుడు లాస్ట్లో నువ్వులు వేసుకోండి, ఓకేనా. నువ్వులు ఈజీగానే ఫ్రై అయిపోతాయి. అవి మూడు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ స్పైస్ని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. నేనైతే ఒక 15 దాకా తీసుకున్నాను. 15 ఎండుమిర్చి హాఫ్కి కట్ చేసుకున్నాను. ఇంకా వీటిని లో ఫ్లేమ్లోనే ఒక 2 to 3 spoons oil వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, దగ్గు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈవెన్గా ఫ్రై అవ్వాలి కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా సేమ్ అదే కళాయిలో ఆయిల్ వేసుకొని టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ ఎక్కువ ఎండుమిర్చి తీసుకున్నాం కాబట్టి ఒక 4 లేకపోతే 5 తీసుకోండి. మీ స్పైసు మీ టేస్ట్ని బట్టి, మీరు చేసే క్వాంటిటీని బట్టి చేసుకోండి, చూసుకుంటూ చేసుకోండి, ఓకేనా. మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి, దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి నేను చేస్తున్నాను. ఇవి మీడియం సైజ్ టొమాటోస్ 4 దాకా తీసుకొని రెండు వైపులా చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు ఇవి చల్లారిపోయాయి, చూస్తున్నారు కదా. ఉప్పు వేసుకొని ముందుగా అయితే వీటిని పౌడర్ చేసుకోవాలి. ఇవి రోట్లో నలగలేదు అనిపిస్తే మనకి మిక్సీలో పట్టేసుకొని అయినా పక్కన పెట్టుకోండి పౌడర్ లాగా. అది కూడా నలిగిన తర్వాత ఎండుమిర్చి, ఇదిగోండి పౌడరు. ఇంకా ఈ పౌడర్ పక్కన పెట్టుకొని ఎండుమిర్చిని కూడా దంచేసుకోవాలి. ఎండుమిర్చి నలిగిన తర్వాత ఈ పౌడర్ కూడా వేసుకొని మెత్తగా దంచేసుకోవాలి. బాగా నలిగేంత వరకు దంచుకోండి. ఒకవేళ నలగలేదనుకుంటే మిక్సీలో వేసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అవి నలిగిన తర్వాత వెల్లుల్లి హాఫ్ గర్భం వేసుకుంటున్నాను.
దాంతోపాటు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసి చక్కగా దంచేసుకోవాలి. అది కూడా బాగా నలిగింది అనుకున్న తర్వాత దోసకాయ పచ్చిదే వేసుకుంటున్నాను. ఇలా పచ్చి దోసకాయ వేసుకున్న పచ్చళ్ళు చాలా చాలా బాగుంటాయి. చేసుకొని తింటూ ఉండండి, తినిపిస్తూ ఉండండి ఇంట్లో వాళ్ళకి. హాఫ్ దోసకాయ అంత వేసుకున్నాను. అది కూడా కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత మనకి చింతొక్కు ఒక 1 స్పూను ప్లస్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటోస్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా నలిగేంత వరకు దంచేసుకొని పచ్చడిలాగా రెడీ చేసుకోవడమే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఉల్లిపాయ కూడా వేసుకుంటాను. ఈ పచ్చళ్ళలో ఇవి మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. అవి బాగా నలిగిన తర్వాత ఉల్లిపాయ కచ్చపచ్చగా ఉండాలి. వాటర్ వేసి లూజ్ చేసుకున్నాను. పచ్చడి టెక్స్చర్ రెడీ అయిపోయింది.